హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో తెలుగు భాషా వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి నిలయం కార్యనిర్వహణాధికారి డాక్టర్ రజనీప్రియ మాట్లాడుతూ గత మూడేళ్లుగా రాష్ట్రపతి నిలయంలో తెలుగు భాషా వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తేనెలొలుకు భాష మన తెలుగు భాష, అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష అని అన్నారు. తెలుగు భాష గొప్పదనం గురించి భవిష్యత్ తరాలకు తెలిపేందుకు తెలుగు భాషా వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆమె చెప్పారు. అనంతరం పలువురు తెలుగు భాషా పండితులు మాట్లాడుతూ కాలక్రమంగా వస్తున్న మార్పులతో తెలుగు భాష ఉనికి కోల్పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఇరవై తొమ్మిది ఆగస్ట్ శ్రీ గిడుగు రామ్మూర్తి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని, అలాగే ఆగస్ట్ తొమ్మిది శ్రీ కాళోజీ నారాయణరావు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ మధ్య కాలంలో తెలుగు భాషా వారోత్సవాలుగా రాష్ట్రపతి నిలయంలో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో విద్యార్థిని విద్యార్థులకు రకరకాల పోటీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే జానపద నృత్యాలు, జానపద పాటలు, జానపద స్టోరీస్ ఇలాంటివి చాలా కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. వివిధ కళాశాలల నుంచి అలాగే డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి చాలా మంది తెలుగు కవులని, వక్తలని పిలిపించి పిల్లలకు తెలుగు వాడుక భాష ఉపయోగం గురించి చెప్పడం జరిగింది. తెలుగుని ఖచ్చితంగా మనం సజీవంగా ఉంచుకోవాలి అన్నప్పుడు తెలుగు భాషకి సంబంధించిన ఒక అవేర్నెస్ కలిగించడానికి రకరకాల కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము.
వెయ్యి సంవత్సరాల చరిత్ర గల తెలుగు భాష మనది ప్రాచీన భాష అని రెండు వేల ఎనిమిదిలోనే మన దేశం నిర్ణయించినప్పటికీ కూడా ఇంకా తెలుగు వెలుగులోకి రావడం లేదు. దీనికి పాఠశాల స్థాయిలోనే పునాది చక్కగా ఉంటే మరి గోపురం చాలా బాగుంటుంది. తెలుగు మాధ్యమంలో విద్యను అభ్యసించి ఆ పై చదువులకు ఇతర మాధ్యమాల్లో చేసినప్పుడు పునాది గట్టిగా ఉన్నప్పుడు మన తెలుగు భాష అనేది సజీవంగా ఉంటుంది. తెలుగు భాష ప్రత్యేకత గురించి ఎందుకు నేర్చుకోవాలంటే ఇది ఇటాలియన్ ఆఫ్ the east అని ఇంగ్లీష్లో చెప్తాం మనం. అజంత భాష ధ్వనిపూర్వ.